Hi guys, back to our channel Success with English by Lalasa. Okay, now we are discussing about voice. Already in previous class I have explained about basic part of voice, అంటే how to convert sentence from active voice to passive voice. Active voice నుండి Passive Voice ఎలా మార్చాలి, దానికి సంబంధించినటువంటి ఒక సిక్స్ రూల్స్ నేను మీకు విత్ ఎగ్జాంపుల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు మనం డే టూ క్లాస్లో అకార్డింగ్ టు Tenses, అంటే Tenses వైజ్గా Simple Present టెన్స్లో ఉంటే ఎలా మార్చాలి, Simple పాస్ట్లో ఉంటే ఎలా మార్చాలి, పాస్ట్ పర్ఫెక్ట్లో ఎలా మార్చాలి. ఆల్రెడీ నేను ఇవి కూడా నిన్న మీకు లాస్ట్ అంటే ఎండ్ ఆఫ్ the క్లాస్లో మీకు బోర్డు మీద రాశాను. అంటే this is the continuation for tomorrow అని చెప్పి మీకు బోర్డు మీద రాశాను కదండి. వాటి గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోతున్నాం. ఓకేనా? So how to identify a sentence in which tense it is, how to change, how to convert that sentence into passive voice with examples I'm going to explain in today's class. Okay, please come with me. Okay, shall we start today's class? Come with me. Board మీద tenses, active voice and passive voice రాశానండి. Only active voice example, same example I have written in different tenses. దాన్ని Passive Voice లోకి ఎలా మార్చాలో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చూడండి, ఫస్ట్ Simple Present tense. ఒక సెంటెన్స్ Simple Present టెన్స్లో ఉంటే దాన్ని ఎలా Passive Voice లోకి మార్చాలి? నేను నిన్న ఆల్రెడీ మీకు ఇచ్చాను ప్రీవియస్ క్లాస్లో, డే వన్ క్లాస్లో ఇచ్చాను Simple Present tense యొక్క structure. I mean simple present టెన్స్లో ఉన్న సెంటెన్స్ని Active Voice నుండి Passive Voice లోకి మార్చాలి అంటే మనం దాన్ని మార్చాల్సినటువంటి ఫామ్ ఇదనమాట. ఇది ఇక్కడ రాస్తాను చూడండి, is am are, ఓకేనా, ప్లస్ వి త్రీ ఈ ఫామ్లో రాయాలి. సో నిన్న చెప్పుకున్న రూల్ ప్రకారం, నిన్న చెప్పుకున్న దాని ప్రకారం ఫస్ట్ ఏంటి, త్రీ పార్ట్స్ని ఐడెంటిఫై చేయాలి, సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. ఓకేనా? సో she అనేది సబ్జెక్ట్, రైట్స్ అనేది వర్బ్, బుక్స్ అనేది ఆబ్జెక్ట్. ఫస్ట్ రూల్ ఏంటి, ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి తేవాలి, బుక్స్. తర్వాత అప్రోప్రియేట్ బీ ఫామ్ని సెలెక్ట్ చేసుకోవాలి. Is, yam, are ఈ మూడింటిలో దానికి సెట్ అయ్యే బీ ఫామ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. బుక్స్ అనేది ప్లూరల్ కాబట్టి ఈ మూడింటిలో ఆర్ అనే బీ ఫామ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. Books are. V three form, వెర్బ్ని V three ఫామ్లో రాయాలి. Write, wrote, written.
written. Books are written. తర్వాత వి త్రీ ఫామ్ తర్వాత వెంటనే బై అనే ప్రిపోజిషన్ని యాడ్ చేయాలి. బై she కాస్త ఏమవుతుందంటే her. Books are written by her. అదేవిధంగా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటే she is writing books అనేది present continuous tense. Writing వెర్బ్కి ing form ఉంది కాబట్టి అది కంటిన్యూస్ Tense. Is అనే బీ ఫామ్ ఉంది కాబట్టి అది Present tense. ఓకేనా? సో ఇది ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి ఒక సెంటెన్స్ని ఏ టెన్స్లో ఉంది అని. ఓకేనా? సో ఇది ప్రజెంట్ కంటిన్యూస్ Tense. దీనికి స్ట్రక్చర్ ఏంటంటే సేమ్ is am are. ఓకేనా? మనకి కంటిన్యూస్ Tense అంటే వెర్బ్కి ఇంగ్ ఫామ్ ఉండాలి. కానీ మన రూల్ ప్రకారం ఇక్కడ Passive Voice మార్చేటప్పుడు verb V three form past పార్టిసిపుల్లో ఉండాలి కాబట్టి ఇక్కడ బీయింగ్ ని యాడ్ చేయాలి. Being plus V three. ఇది జస్ట్ గ్రామటికల్ స్ట్రక్చర్ అండి, మొత్తం కాదు. మళ్ళీ చూడండి, she is writing books. దీని ప్రకారం మన రూల్ ప్రకారం షీ అనేది సబ్జెక్ట్, is writing అనేది వెర్బ్, బుక్స్ అనేది ఆబ్జెక్ట్. ఓకేనా? So as usual books object subject మాలోకి తీసుకొచ్చాను, బుక్స్ తర్వాత ఆర్, నెక్స్ట్ ఏముంది being. Books are being written by her. Books are being written by her. And next present perfect tense. Present perfect tense దాని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే has or have plus been plus V three. ఓకేనా? సో మనకి ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంటంటే she has written books. So she అనేది సబ్జెక్ట్, రిటన్ అనేది వెర్బ్, బుక్స్ అనేది ఆబ్జెక్ట్. ఐడెంటిఫై చేసేసాం. మన రూల్ ప్రకారం ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి రాయాలి, బుక్స్. ఇక్కడ అక్కడ ఇందాక Simple ప్రజెంట్ కానీ ప్రజెంట్ కంటిన్యూస్ కానీ is యామ్ఆర్లని వాడాము బీ ఫామ్స్. బట్ పర్ఫెక్ట్ టెన్స్కి బీ ఫామ్స్ లేదా ఆక్సిలరీ వెర్బ్స్ ఏంటంటే హ్యాస్ are have. మరి హ్యాస్ ఎప్పుడు వాడాలి, హ్యావ్ ఎప్పుడు వాడాలి? Has, we have to use has for third person singulars. What are third person singulars? He, she, it are third person singulars. ఓకేనా? థర్డ్ పర్సన్ సింగులర్స్ వచ్చినప్పుడు హ్యాస్ వాడాలి. ఫస్ట్ పర్సన్ సింగులర్ అయినటువంటి ఐకి మిగిలిన ప్లూరల్స్ అన్నింటికి హ్యావ్ వాడాలి. సో ఇక్కడ బుక్స్ అనేది సింగులర్ are plural? Books అనేది ప్లూరల్ కాబట్టి we have to use have.
ఇక్కడ బీ ఫామ్, మరి బీని ఎందుకు వాడామంటే ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి తెచ్చిన తర్వాత మనము we have to use be form. అంటే వీటిని మనం ఆక్సిలరీస్ అంటాము, పర్ఫెక్ట్ Tense యొక్క ఆక్సిలరీస్ అంటాము. అందుకని ఇక్కడ we have to use been, have been written. Already perfect tense అంటే వెర్బ్ వి త్రీ ఫామ్లోనే ఉంటుంది. Written, we have to use preposition by her. Books have been written by her. అది passive voice for this. And next simple past. She wrote books. మరి దాని స్ట్రక్చర్ ఏంటి? Was are were. Present టెన్స్లో చూడండి, is yam are వాడాము. Is ప్లేస్లో ఏమో వాస్, are ప్లేస్లో ఏమో వర్. యామ్ అనే బీ ఫామ్ పాస్ట్ టెన్స్లో ఉండదు. ఓకేనా? And V three, was, were and V three, verb V three ఫామ్లో ఉండాలి. సో ఇక్కడ మనకి ఇచ్చిన సెంటెన్స్ ఏంటి? She wrote books. Wrote అనేది వి టూ ఫామ్. ఓకేనా? So identify identification of parts of sentences. She subject, wrote verb, books object. According to our rule, we have to write object in the place of subject. Books. Was and were. Was ఎప్పుడు వాడాలి, వర్ ఎప్పుడు వాడాలి? వాజ్ అనేది సింగులర్కి, వర్ అనేది ప్లూరల్కి వాడాలి. సో బుక్స్ అనేది ప్లూరల్ కాబట్టి we have to use were. Books were V three form of wrote is written. After that we have to use preposition by and her. Books were written by her. Past continuous tense. ఓకేనా? She was writing books. Was ఉంటే అది Past tense అనమాట. So structure for this past continuous tense అంటే మార్చేటప్పుడు మనం యూజ్ చేయాల్సిన స్ట్రక్చర్ ఏంటంటే వాజ్ కానీ వర్ కానీ. ఇందాక మనం ప్రజెంట్ టెన్స్లో is, yam, are వాడాము, పాస్ట్ టెన్స్లో వాజ్, వర్ వాడుతున్నాము. తర్వాత being plus V three, was or were being V three. ఓకేనా? So she was writing books. She subject, writing verb, books object. So books object అయినటువంటి బుక్స్ని నేను సబ్జెక్ట్ ప్లేస్లోకి రాస్తున్నాను. బుక్స్ యాజ్ యూజువల్. వాజ్ ఏమో సింగులర్కి, వర్ ఏమో ప్లూరల్కి యూస్ చేస్తాం కాబట్టి were. Books were being written by her. Books were being written by her. ఓకేనా? And next past perfect tense. Past perfect టెన్స్కి present tense చూడండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి మనం ఇక్కడ హ్యాస్ కానీ హ్యావ్ కానీ రాసాం కదా, బట్ పాస్ట్ టెన్స్కి వన్ అండ్ ఓన్లీ ఆక్సిలరీ లేదా బీ ఫామ్ ఉంటుందండి, అది హ్యాడ్.
Past టెన్స్లో హ్యాజ్ హ్యావ్లో ఉండవు, ఓన్లీ హ్యాడే ఉంటుంది. Had plus been plus V three. This is the structure. And subject, ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్లో రాయాలి కదా. Books had been written by her. చూసారా, చాలా ఈజీ అండి. మనకి ఈ Structures ఈ Structures అనేవి according to tenses, if we follow these structures it's very easy to change. ఇవి తెలియాలి. నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఎగ్జాంపుల్స్ కాదండి, మనకి దాని యొక్క స్ట్రక్చర్ తెలిస్తేనే ఈజీగా ఉంటుంది. సపోజ్ మా ఒక క్లాస్లో సేమ్ నేమ్ ఉన్నటువంటి టూ త్రీ బాయ్స్ ఉంటారండి, ఉంటారు కదా, ఉంటారు. సో మనం వాళ్ళని ఐడెంటిఫై చేయాలంటే ఏం చేస్తాము? సపోజ్ ప్రశాంత్ ఉన్నాడండి, ప్రశాంత్ అనే నేమ్తో త్రీ బాయ్స్ ఉన్నారు ఈ క్లాస్లో. Suppose call that Prashanth ma'am అన్నారనుకోండి, which Prashanth sir, ఏ ప్రశాంత్? అదిగో ఆ పొడవుగా నల్లగా ఉంగరాల జుట్టుతో కాస్త చబ్బీగా ఉంటాడే ఆ ప్రశాంత్. అంటే ఏంటి, పొడవు నలుపు చబ్బీ అనేది అతని యొక్క స్ట్రక్చర్, బాడీ స్ట్రక్చర్. ఒకడు సన్నగా పొడవుగా ఉంటాడు, ఒకడు లావుగా పొట్టిగా ఉంటాడు అనమాట. సో అతని యొక్క స్ట్రక్చర్ని మనం డిస్క్రైబ్ చేస్తూ అతన్ని ఐడెంటిఫై చేస్తాం. ఆ విధంగా ఐడెంటిఫై చేయడం ఈజీ. ఇద్దరు ప్రశాంతులు లేదా ముగ్గురు ప్రశాంతులు ఉన్నప్పుడు స్ట్రక్చర్ తెలిస్తే ఐడెంటిఫికేషన్ చాలా ఈజీ అవుతుంది. అలాగే వీటికైనా సరే grammar కి instead of practicing more and more examples, if you learn, if you understand the structure of those tenses, it's very easy to identify the tense and change that sentence from active voice to passive voice. Okay, next future tense. Simple future tense. Simple future tense యొక్క స్ట్రక్చర్ చూడండి. ఫస్ట్ సెంటెన్స్ చూడండి, she will write books. She will, will అనేది Future Tense యొక్క బీ ఫామ్ అనమాట. ఏదైనా ఒక సెంటెన్స్లో విల్ ఉంటే blindly we can say that that sentence is in future tense. Will కానీ షల్ కానీ ఉంటే అది Future Tense అవుతుంది. అయితే అది what type of future tense అనేది that we can decide by seeing the structure of those sentences. Okay, see, she will write books structure చూద్దామా? అంటే Passive Voice మార్చడానికి ఎలా, అంటే Passive Voice మార్చడానికి యూజ్ చేయాల్సిన structure shall or will be participle form. ఓకేనా? So first she subject, write verb, books object. ఓకేనా? బుక్స్ ఫస్ట్ ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్లో రాయాలి కదా. Books books will be written by her. ఏం లేదు, విల్ ఉంటే చాలండి, దాన్ని మనం Future Tense అని చెప్పేయచ్చు. Next future perfect, she will have written books. ఓకేనా? మళ్ళీ దాని స్ట్రక్చర్ చూసారా? Will or shall have been past participle. So books ఆబ్జెక్ట్ని subject ప్లేస్లోకి రాస్తున్నాం. బుక్స్ will have, ఈ రెండు దీనిలోనే ఉంటాయి కదండి. బీన్, will have been అనేది స్ట్రక్చర్లోనే ఉంది. ఆల్రెడీ పర్ఫెక్ట్ టెన్స్లో వెర్బు వి త్రీ ఫామ్లోనే ఉంటుంది. Written by her. Books will have been written by her, అది Future పర్ఫెక్ట్ Tense. ఇక్కడ Future కంటిన్యూస్ Tense అనేది ఉండదు, కానీ future of intention, future of intention అంటే ఏదైనా ఒక వర్క్ మనం చెయ్యాలనుకోవడం. గోయింగ్ టు, గోయింగ్ టు ఇక్కడ జనరల్గా అఫ్ కోర్స్ గోయింగ్ అనేది వర్బ్ కదా, వెళ్ళడం, దాన్ని గోయింగ్ అంటాము. కానీ ఇక్కడ ఏదైనా ఒక పని మనం చేయబో చెయ్యాలి అనుకున్నప్పుడు, చేయబోతున్నప్పుడు దాన్ని మనం గోయింగ్ టు బీ, గోయింగ్, దాన్ని మనం గోయింగ్ టు యూజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? చూడండి, she is going to write books, she is going to write books. Sentence చూడండి జాగ్రత్తగా. షీ అనేది of course subject, going to అనేది intention of future tense, going to అనేది ఇంటెన్షన్ అనమాట. రైట్ అనేదేమో వర్బ్ అండ్ బుక్స్ అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ గోయింగ్ అనేది కదా, గోయింగ్ వెర్బ్, గోయింగ్ వెర్బ్ అని చెప్పి గోయింగ్ వెర్బ్గా కన్సిడర్ చేయొద్దండి, it's future tense intention. ఓకేనా? సో దీన్ని మనం స్ట్రక్చర్ చూడండి, is going to be and participle. First ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్లోకి మారుద్దాం, బుక్స్. ఇక్కడ is going to కానీ ఆర్ గోయింగ్ టు కానీ రాయాలి. సో ఇక్కడ బుక్స్ అనేది ప్లూరల్లో ఉంది కాబట్టి is going to కాదండి, are going to be. Books are going to be written by her. ఓకేనా? ఇక్కడ is singular అయితేనేమో is, book అయితేనేమో is going అని రాయాలి, బుక్స్ కాబట్టి ఆర్ గోయింగ్ టు అని రాయాలి, ఎందుకంటే సింగులర్ అయితే is, plural అయితే ఆర్. ఓకేనా? సో చూడండి ఇవి ఎంత ఈజీగా ఉన్నాయో కదా. స్ట్రక్చర్ తెలిస్తే చేంజ్ చేయడం అనేది చాలా ఈజీ. సో మీరు ఎగ్జాంపుల్ మీద కాదు, వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి, అవి నేర్చుకోండి ఫస్ట్, నీట్గా నేర్చుకోండి. ఓకేనా? ఈ లిస్ట్ నేను నిన్న ఇచ్చాను ఆల్రెడీ, సపరేటు బాక్స్ లాగా వేసి ఇచ్చాను కదా, అది ప్రాక్టీస్ చేసుకోండి. This is explanation with example కదా. సో That's it for today. I hope you have understood well today's class. అంటే Active Voice నుండి Passive Voiceకి ఎలా మార్చాలో ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. అయిపోలేదండి class. One more class is there. What's that? Tomorrow class is only for explanation of examples. Day one క్లాస్కి సంబంధించినటువంటి వీడియో లింక్ మన డిస్క్రిప్షన్లో ఉంది. ఒకవేళ అది చూడాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేసి చూసేసేయండి. ఓకేనా? So that's it guys. Again we will meet in tomorrow's class. Okay, please don't miss these classes. I hope you have understood well. If you like this video, please give like. Again we will meet in next class. Until then, bye to all. Have a nice day. Bye guys.